తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ స్థాయి పార్టీ అనుబంధ విభాగాలకు అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల నియామక కార్యక్రమం పార్టీ కార్యాలయంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. శాసనమండలి సభ్యులు tenali T D P incharge Alapati Rajendra Prasad ఆదేశాల మేరకు నియామకాలు చేపడుతున్నట్లు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ తెలిపారు. తెలుగు యువత అధ్యక్షుడిగా కోగంటి రోహిత్, తెలుగు మహిళా అధ్యక్షురాలిగా నిమ్మకాయల రమ్య, అంగన్వాడీ విభాగ అధ్యక్షులుగా కొండా రమాదేవి, తెలుగు రైతు అధ్యక్షులుగా ఈదర పూర్ణచంద్, అధ్యక్షులుగా బండికళ్ల ప్రసాద్, ఎస్టీ సెల్ అధ్యక్షులుగా రమావత్ రాజా నాయక్, క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు రవీంద్రబాబు, టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షునిగా పుట్టి అన్వేష్, బీసీ సెల్ అధ్యక్షులుగా గిరి గణేష్, వాణిజ్య విభాగం అధ్యక్షులుగా కొప్పారావూరి హరికిషోర్, ప్రతిభావంతుల విభాగం అధ్యక్షులుగా కనపాల రమేష్, లీగల్ సెల్ అధ్యక్షులుగా ఇందుపల్లి రాజారాం, మైనారిటీ సెల్ అధ్యక్షులు మొహిద్దీన్, టీఎన్టీయూసీ అధ్యక్షునిగా తాడిబోయిన ప్రసాద్ వీరితో పాటు ప్రధాన కార్యదర్శి నియామకాలు కూడా జరిపినట్లు కుద్దూస్ తెలిపారు. సందర్భంగా కుద్దూస్ మాట్లాడుతూ నూతన కమిటీలో నియమించబడిన వారు ప్రభుత్వ కార్యక్రమాలు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు పార్టీలో క్రమశిక్షణతో మెలగాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రకటించే వ్యక్తులందరూ కూడా రెండు సంవత్సరాల కాలం పాటు తెలుగుదేశం పార్టీ యొక్క ప్రతిష్ట కోసం ఏదైతే పార్టీ సిద్ధాంతాలకి అనుగుణంగా పార్టీని బలోపేతం చేసే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రజ ప్రజల్లో తీసుకెళ్లే విధంగా ఈ పార్టీ అనుబంధ అనుబంధ విభాగాలందరూ కూడా ఒకరికొకరు సమన్వయపరుచుకుంటూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ముందుగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నిన్నటి వరకు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి మాజీ కౌన్సిలర్, మాజీ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ తాడిబోయిన హరిప్రసాద్ గారిని టీఎన్టీయూసీ నియోజకవర్గ అధ్యక్షుడిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఏకగ్రీవంగా వారి ప్రకటించడం జరిగింది. వారికి పార్టీ తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అందరిలో తనలో నాకుగా ఉంటూ పార్టీని నడిపిన విధానం మనందరికీ కూడా తెలుసు. అదే సమయస్ఫూర్తితో కార్మిక సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి ఈనాడు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత తన భుజస్కంధాల మీద పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారి సూచనలతో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పదవి అనేది అలంకారం కాదు, ఇది ఒక బాధ్యత. ఈ పార్టీ నలభై మూడు సంవత్సరాల నుంచి నలభై నాలుగో సంవత్సరంలో అడిగిడింది. ఎంతోమంది కార్యకర్తల భుజస్కంధాలపై దేదీప్యమానంగా వెలుగొందుతున్న తెలుగుదేశం పార్టీకి ఎంతో క్రమశిక్షణ కలిగిన పార్టీగా పేరు. కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో పెద్దలు చెప్పిన మార్గాన్ని ఎక్కడ వీడకుండా ఏదైతే పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయో క్రమశిక్షణగా దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం అధికారంలో ఉన్నాము, ఈ పార్టీని మీరందరూ కూడా ఎవరైతే ఈరోజు అధ్యక్ష కార్యదర్శులుగా ప్రకటించామో అదేవిధంగా కమిటీ వీరందరూ కూడా సమన్వయంతో ఈ పార్టీ కార్యక్రమాలు ముందు తీసుకుని, మరి ముఖ్యంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మీ అందరి మీద పెట్టినటువంటి యొక్క నమ్మకాన్ని ఎవరు కూడా తప్పు చేసి ఒమ్ము చేయకుండా ప్రజల యొక్క మన్నలు పొందే విధంగా, పార్టీ పెద్దలు మన్నలు పొందే విధంగా మీరందరూ పనిచేయాలని, ఆ విధంగా భగవంతుడు మా శక్తి మీకు ఇవ్వాలని చెప్పేసి మరొకసారి ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి అనేక తెలుగుదేశం పార్టీ పెద్దలు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అందరి తరఫున, రాజాగారి తరఫున ఈరోజు కమిటీ ఎవరైతే బాధ్యతలు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు.